Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే మేమైతే ఇంక ఇల్లు అయితే శుభ్రం చేస్తున్నాం అబ్బా.
బయట అది కింద పెట్టది, అది నీ చేతిలో కింద పెట్టు.
ఇంకా శుభ్రం చేసి అయితే ఇంక ఇప్పుడైతే ఇంకా ఇల్లంతా శుభ్రం చేస్తున్నాం అబ్బా. ఇంకా పండగ వస్తుంది కదా, ఇంకా ఇంకా కొంచెం అంత ఇల్లంతా నీట్ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా చేస్తున్నాం అబ్బా. చూడండి, ఇంక ఇప్పుడైతే అన్నీ ఇంకా కొంచెం రంగులు కూడా వేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే గోడలు చాలా పెయింట్ అంతా ఊడిపోయిందనమాట, మాసిపోలేదు కానీ అంతా ఊడిపోయింది. నాకైతే ఈ కలర్స్ చాలా బాగా నచ్చినాయి, కానీ ఏం చేస్తావు అబ్బా, ఇంకా ఇట్లాంటి కలర్స్ అయితే ఇంకా మళ్ళా ఇంకా కొట్టుకున్నా కానీ కొట్టుకున్నట్టుగా ఉండదు అనమాట. అందుకే అంతా ఒక అందుకనేసి అయితే ఇంకా అక్కడక్కడైతే ఇంకా రంగులు వేద్దామని అయితే అనుకున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే అంతా రాజు అయితే ఇంకా సామాన్లన్నీ కిందకి తీస్తున్నాడు, ఎందుకంటే ఇంకా నాకు అవన్నీ అందవబ్బా. అందుకనేసి అయితే ఇంకా రాజు అయితే తీసేస్తున్నాడు, అన్నీ కిందకి అందిస్తున్నాడు. ఇంకా పిల్లలు అయితే అంతా పెడుతున్నారు. నేను ఇంకా వంట చేద్దామని చెప్పేసి అయితే ఇంకా
లడ్డు కానీ లడ్డు కానీ హాయ్ ఫ్రెండ్.
చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు తెలీదు, ఇంక ఈరోజు రేపు చేద్దాంలే అనుకున్నాం. అది కాక ఇంకా నీళ్ళు వస్తున్నాయా మా ఊర్లో, ఇంకా నీళ్ళు వస్తేనే అండి ఇంకా పని ఏదైనా జరగ అంటే చేసుకోవాల్సినది, లేకుంటే ఇంకా నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటాయన్నమాట. అందుకనేసి అయితే ఇంకా నేను ఇంకా వంట ఒక సైడు, నీళ్ళు ఒక సైడు, ఇంకా అన్నీ చేసుకుంటుంటే ఇంకా రాజు చూడలేకైతే ఇంకా ఇంకా చూడండి ఇవన్నీ తీసిచ్చి నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా నేను ఇంకా ఈరోజు సండే కదా అనేసి అయితే ఇంకా పొద్దున్నే చికెన్ తెచ్చుకున్నాము.
మాట్లాడు మాట్లాడు మాట్లాడే రమ్ముతావు.
ఇంకా నేను అదే ఇంకా చికెన్ చేస్తాను అబ్బా ఇంకా ఒక సైడ్ ఇంకా అందుకనేసి అయితే ఇంకా రాజు అయితే ఇంకా ఇవన్నీ తీసేస్తున్నాడు చూడండి. ఇంకా ఇంటి పనులు పెట్టుకుంటే ఇంకా పండగ వస్తే అంతే అనమాట. ఇంకా కొంచెం కష్టపడాల్సి వస్తుంది, ఇంకా కష్టపడాలి అనమాట. ఇంకా ప ఇంకా పండగలు అంటే ఇంక అంతే అన్న అనమాట అబ్బా. ఎందుకంటే మన ఇంటికి ఇంకా బంధువులు అంతా వస్తూ ఉంటారు కాబట్టి మన ఇల్లు కూడా బాగుంటే బాగుంటుంది అనేసి అయితే ఇంకా తిరునాళ్ళకైతే ఇంక ఇట్లా చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా చూడండి రాజు అయితే ఇంక ఈ విధంగా అయితే అన్నీ తీసిస్తున్నాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇవి కొంచెం గోడలు కొంచెం హైట్ ఉన్నాయన్నమాట, అందుకే పీట వేసుకున్నాడు. ఇంకా చూడండి నేనైతే ఇంకా చికెన్ అంతా కోసేసాను. ఇంకా తొందరగా చేసేయాలబ్బా అనేసి అయితే, ఎందుకంటే ఇంకా చూడండి బయట రాజు సామాన్లు వేసినాడు, నేను నీళ్ళు పట్టేసినాను.
లడ్డు
ఇంకా తొందరగా కడిగేసుకుంటే సామాన్లు ఇంకా నీళ్ళు మళ్ళా పట్టుకొని పెట్టుకుంటే మళ్ళా బట్టలకి అంతా పనికి వస్తాయి అనేసి అయితే ఇంకా నేను అనుకుంటున్నా.
లడ్డు
చూడండి ఇంకా నేనైతే ఇంకా చికెన్ కోసేది అయితే ఇంకా అయిపోలేదు, చేస్తున్నాను. ఇంకా చికెన్కి వైరస్ ఉంది అది ఇది అని చెప్పి చాలామంది అంటున్నారు. కాకపోతే మేము ఇంకా అంటే జస్ట్ ఊరికి అట్లా తెచ్చుకున్నాం అనమాట సండే అనేసి అయితే. ఏం కాదులే అందరూ తింటున్నారు కదా ఈ మధ్య అనేసి అయితే తెచ్చుకున్నాము. అది ఎంతవరకు నిజమో మనకైతే తెలీదు. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఇంకా రాజు చికెన్ తెచ్చినాడు. భయపడి మేము కూడా తెచ్చుకోకుండా ఉంటుంది. ఇంక ఈరోజు అయితే తెచ్చినాడబ్బా.
ఇంకా చూడండి, ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ వీడియోస్ తీస్తున్నాం కాబట్టి మాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న కలరు పెయింటింగ్ మళ్ళీ ఎప్పుడు చూసేదబ్బా అనుకుని లేదనమాట. మళ్ళీ ఇంతకుముందు వీడియోస్లో మొత్తం ఉంటాయి కాబట్టి చాలా మెమొరీస్ ఉంటాయి అబ్బా. మనమైతే ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసే మటుకు అసలు నిజంగానే అనిపిస్తాయి. ఒక్కొక్కసారి పాత వీడియోలు చూసుకున్నప్పుడు కూడా అట్లనే అనిపిస్తాయి. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా అయితే ఇల్లు మొత్తం శుభ్రం చేస్తున్నాం అనమాట. కొంచెం ఇరుకు ఇరుకుగా ఉంది కాబట్టి కొంచెం కష్టమవుతుంది పని మొత్తం ఇంకా. ఎందుకంటే అన్నీ ఆడాడే చేసుకోవాలి కదా, వంట కానివ్వండి ఏదైనా కానివ్వండి, ఇంకా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఇంకా మాకు ఆడ ఒక ఇల్లు కూడా ఉంది తెలుసు కదండి మీకు. ఇంకా అప్పుడే ఆడపోయి ఉందాం అనుకుంటే అక్కడ మాకు బాత్రూము లేదు, ఏం లేదు. ఇంకా అందుకనేసి అయితే ఇంక ఈడే ఉండాల్సి వస్తుంది మాకైతే. ఇంకా అయినా ఇక్కడ కూడా బాగుంది, ఆడ కూడా బాగుంటుంది. ఇంకా ఏం చేస్తావు అబ్బా, ఇంకా కొంచెం అడ్జస్ట్ అయి ఉండాల్సినదే ఆడ ఈడ ఏడైనా రెండు చోట్ల ఉండాల్సినదే. ఇంక ఈడైతే ఏం అంటే పండగ మొత్తం ఏదైనా చేసుకోవాల్సినది అయితే ఇంకా ఆ ఇంటికాడే అనమాట. కానీ ఇల్లు అయితే చాలా మాసిపోయింది అబ్బా అసలుకి. ఎంత చూస్తారు కదండి మీరు వీడియోస్లలో, అసలుకి ఆ గోడల్లో నుంచి ఎంత పెంకులు అవి అంటారు కదా, గోడ పెంకులా ఏమంటారు, అవన్నీ ఊడిపోతున్నాయి అసలుకి. గోడలు ఏం మాసిపోలే కానీ ఇట్లా ఊడిపోవడం ఎక్కువ అనమాట. ఇంక అందుకనేసి అయితే నాకు అస్సలు నచ్చకోకుంది. యాడ చూసినా అట్లా పోతూ ఉంటే ఏం బాగా అనిపించదు అనమాట. అందుకనైతే రాజుని సతాయించి అయితే ఇంకా పెయింట్ కొట్టమని అయితే అడిగినాను. ఇంకా సరేలే నీ నీ బాధ నీ ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకా రాజు ఇంకా స్టార్ట్ చేసినాడు అనమాట. ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంది కదా, అందుకే తొందరగా చేసేసుకుంటే మధ్యాహ్నంలో పని అయిపోతుంది, ఇంకా బాగా శాంతిగా ఉండొచ్చు అనేసి అయితే ఇంకా పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసేసినాం అనమాట. ఇంకా టీ కూడా తాగలేదు తెలుసా ఈరోజు అసలు మేమైతే, ఎందుకంటే పని అయిపోవాల. మేము కొంచెం ఇట్లా ఉన్నాం అనమాట. ఇంకా ఇంటి పైకే వస్తుంది ఇంకా ఎండ, ఇంటి ముందరికే వస్తుంది. ఇంకా పొద్దున మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది, అస్సలు సాయంత్రం పొద్దు మునిగేంత వరకు ఇంకా అస్సలు నిజంగా అసలు మాకు ఎండే ఎండ, ఇంట్లో కూడా ఎండ అనమాట, అట్లా ఉంటుంది. అందుకనేసి అయితే ఇంక ఎందుకులే అనేసి అయితే ఇంకా తొందరగా చేసుకుందాం అనేసి అయితే ఇంకా పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా అన్నీ అయితే ఇంకా అందిస్తున్నాడు మా పిల్లవాడైతే. ఇంకా లడ్డు అనే పిల్లోడైతే అన్నీ ఇంకా హెల్ప్ చేస్తున్నాడు అబ్బా. మాకైతే నిజంగా అబ్బా చిన్నపిల్లలు చాలా హెల్ప్ చేస్తారు అసలుకి. ఎంత బాగా మాతో ఉంటారో కలిసిపోతారో. ఇంకా మేము కూడా అంతే చిన్నపిల్లలతో బాగా కలిసిపోతాము. ఎవరైనా మాకు మాట వింటారు అసలుకి. ఏదన్నా సాయక్క రాజు రాజు ఇంకా నేను అక్కనైతే తా రాజు బావ అవుతాడనమాట. లేదంటే అన్న అయితే నేను వదిన అవుతాను. అట్లా ఎవరో ఒకరు మాకు హెల్ప్ చేస్తూనే ఉంటారనమాట. అందుకే నాకు మంచిగా అనిపిస్తుంది మా ఊర్లో అయితే. ఇంకా నిజంగా ఎవరైనా మాట్లాడించే విధానం కూడా ఏదైనా కానీ ఇక్కడ అంతా బాగుంటుంది అబ్బా. పాజిటివ్ పాజిటివ్ ఇంకా అట్లా అనిపిస్తుంది వాళ్ళు మాట్లాడే మాటలు కానివ్వండి ఏదైనా కానివ్వండి.
ఇట్లనే ఉండాలబ్బా. ఇంకా అదే పల్లెటూర్లలో అయితేనే ఇదంతా సాధ్యం, ఇంకా సిటీలలో అవన్నీ సాధ్యమైతే కాదనమాట. చూడండి ఈ విధంగా అయితే ఇంకా అంత అయితే ఇంకా రాజు అయితే ఇంకా సామాన్లు మొత్తం అన్నీ దించేశాడు. ఇంకా చేసుకోవాలన్నమాట. ఇంకా అత్త డ్యూటీకి వెళ్ళింది. అత్త ఎప్పుడు కూడా ఉండదన్నమాట, ఎందుకంటే డ్యూటీలు సెలవులు ఇయ్యరు. ఇంకా ఈ మా ఊ మా ఊర్లో ఇంక ఇట్లాంటి ఫంక్షన్లు కానివ్వండి, ఇంక ఏదైనా ఇల్లు కడిగే అకేషన్స్ ఉంటాయి కదా, ఇంక ఎప్పుడైనా కూడా ఇంకా మేమే చేసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు రాజు కూడా మిస్ అవుతుంటాడు, ఇంకా నాకే మొత్తం పడేదన్నమాట. ఈ ఇవి మొత్తం పని ఇంకేమంటే కష్టపడి ఇంకా ఇష్టపడి చేయాలి కదా, ఇంకా అందుకనేసి అయితే ఇంకా చే చేసేస్తాంట అనమాట.
అగ్గి పకరా.
ఇంకా ఎంత కష్టం ఉన్నా కానీ ఇంకా అట్లనే కదా సంసారం అంటే, ఇంకా ఎంత కష్టం ఉన్నా చేయాల్సినది, ఎవరు హెల్ప్ ఉండదన్నమాట. ఇంక ఎవరైనా హెల్ప్ ఉంటే మటుకు బాగా చేసుకోవచ్చు, కానీ నేను ఒక్కటే అనమాట. అందుకని రాజు అవి కొంచెం తీసిస్తున్నాడు. ఇంకా తీసిస్తాడండి, ఇంకా అడ్రస్ మటుకు ఉండడు, ఇంకా అయిపోయినాక వస్తాడనమాట. అట్లుంటుంది రాజుతోని ముచ్చట.
చాలు.
అఖిరా, ఆడ ఏమైనా ప్లేట్ తీసుకొని పప్పు మీద కప్పుతున్నా. బయట సామాన్లు కడిగినా చూడు, దాంట్లో ఉంటుంది చూడు ప్లేట్. పప్పు మీద కప్పుకుంటున్నాను అది దాన్ని.
కొంచెం బయటికి పోకండి, బయటికి పో.
పెట్టుకో. అవన్నీ క్లీనింగ్ లేవు అన్నీ. అరుడు.
కానీ దాంట్లో పడుతుంది పప్పులో.
మే బ్లూ గోల్ చేసుకో, బ్లూ గోల్.
नहीं.
నాకు ఒక మాట కూడా చెప్పలే నువ్వు అప్పుడు.
అంటే పొద్దున చెప్దాం అనుకున్నా, నువ్వు అంతలేక చేద్దాం, ఆడ చికెన్ వస్తుంది కదా.
నేను అడ్డే తీసుకోండి. బాబాయ్ బంగారు.
ఒకసారి చూడాలి అయితే.
ఏ ఇంకా
అవి కాదు, ఆడు ఈపో, బ్యాగ్ ఈపో, బ్యాగ్ ఈపో. వచ్చినాయి అమ్మ అవి. అద్దమ్మా. హాయ్ ప్రేము, హాయ్ హాయ్.
మళ్ళీ వచ్చిందే.
బయట వేద్దాం. బయట బయట వేద్దామా? బయట బయట ఎందుకన్నా ఇదో కన్నమ్మ మంచం మీద ఇవి, మంచం మీద. అరే ఇంకా నీళ్ళు ఏయ్.
ఇవేద్రమే అవి నెయ్యి అడే. ఎవరు తెచ్చినారా ప్రణీత్? అది అంగిట్లో ఉంటాయి అవి.
అవన్నీ ఎందుకు?
ఏమొచ్చి పని ఎంత అయిపోయిందా ఇంట్లో?
ఇంట్లో మా ఇంట్లో అయిపోయింది.
మా ఇంట్లో అంతా ఇవన్నీ చూడు, అంతా చిందరవందరంగా ఉంది ఇండ్లంతా.
మీ ఇంట్లో అయిపోలే.
సాయికి చాలా అయిపోయింది ఇంకా పాపం.
చూడండి ఫ్రెండ్స్, ఏం పెయింట్ కొట్టడమో ఒక చోటు నుంచి అన్న ఫినిష్ చేయడు. కింద ఒకసారి కొడతాడు, పైన ఒకసారి కొడతాడు.
గుల్లలు కొట్టేసింది.
మోక్షి ఆ రిమోట్ ఉంది మోక్షి, అది వేసుకుంటావు ప్రేమ్ పీట పైన దానికి.
మళ్ళీ చాలా మాసిపోయినాయి మళ్ళీ అవైతే. ఇంకా రెండు నీళ్ళు వేసుకుని ఉంటే రాజు అది కలుపుకోవచ్చా మళ్ళా?
నాలుగు వందలైంది కొనకొచ్చాలి ఇప్పుడు ఇది.
అయిపోతే మానలే, పండగ పూటలో ఇల్లు కొంచెం బాగుండాల. ఇది మాది బాడిగిల్లు అయినా కానీ మేము అంటే కొందరైతే బాడిగిల్లు ఎందుకు కొట్టుకోవాలి అట్లా ఇట్లా అనుకుంటారు, కానీ మేము అట్లా అనుకోము. మేము ఉన్న ఇల్లు అది మా ఇల్లు, మేము ఉన్నంత వరకు అది మా ఇల్లు అనుకుంటాం, బాగుండాలని అనుకుంటాం. అసలు మనం ఫస్ట్ వచ్చినప్పుడు ఇంట్లో సున్నం కదే కొట్టినది, మొత్తం మార్చేసినాం మేము ఇల్లు అయితే అసలుకి. ఏంది అంతా ఇది కేజీఎఫ్ని అంతా పెయింట్ వేసేసినట్టు చూడండి యశ్విన్ మొత్తం
ఏం టీ షర్ట్ లేదు,
అన్ని మూటలు కట్టేసినానే బట్టలు ఉన్నాయి, ఉండేకైతే మూటలలో ఉంటాయి, ఆ పక్కుంటాయి పో.
ఏముంటున్నా గేజీ వేసుకుంటా,
షర్ట్ మీద వేసేసుకో.
షర్ట్ మీద వేసుకోవాలా?
వేసుకో, ఏమవుతుంది?
వద్దులే,
వద్దా? అదే నువ్వు ప్యాంట్ మీద వేసుకున్నావు అని అని చెప్పినా నేను.
సిట్టించుకుంటాను.
రాఖీ బాయ్ మీద పడే పెయింట్ అంతా.
నీకెంత అయింది?
ఓయే ఫోటోలు చింపొద్దు నువ్వు, వాస్తాడు మరి సంగతి ఇస్తావు తీ. తీసుకో,
రాఖీ బాయ్ పోతుందా పోయి పెయింట్ మళ్ళా పోతుందా పెయింట్
కావాలది కావాల, మళ్ళీ పెట్టు. ఇది చూడండి ఫ్రెండ్స్, మేము అప్పుడు మా పెళ్ళప్పుడు మేము ఇది అతికించుకొని ఇంటిమా, అది ఫ్రేమ్లో ఉండిండనమాట పెళ్ళి గిఫ్ట్ వాచ్లో.
పోదా?
ఇంకా ఇట్లాంటి చిన్న చేపించుకొని ఫోటో ఆల్బంగా పెట్టుకొని ఉంటే ఇంకా అది పగిలిపోయినదా వాచింగ్, ఇట్లయితే బాగుండదని ఆడ అతికిచ్చింటి. ఇప్పుడు పెయింట్ కోసం ఇంకా తీసేసినాం అనమాట. హాయ్ చెప్పు.
హాయ్.
చూడండి మా ప్రేమ అయితే ఇప్పుడు ఇంకొక షర్ట్ అయితే వేసుకున్నాడు, ఎందుకంటే ఇంకా ఆ షర్ట్ మీద అంతా పెయింట్ పడుతుంది అనేసి అయితే ఇంకా ఇంకొక షర్ట్ వేసుకున్నాడు. ఇదబ్బా ఈరోజు బ్లాగ్ అయితే
మాకంటే పండగ ఉంది ఫ్రెండ్స్.
పండగ వస్తుంది రమణ, రంగులు వేయాలి.
వెళ్ళాలా?
కష్టపడితే ఫలితం. నాకు రాదు ఫ్రెండ్స్ ఆ పాట ఎన్నో ఉంది ఒకటి సాంగ్. పట్టుదలతో చేస్తే ఇంకా రాదు, అన్నీ ఒక్కొక్క లైన్ వస్తాయి నాకు పాటలు. ఏం చేస్తాం బా. డబల్ కోట. ఇదే అనమాట మా ఆయన చేసే వర్క్ అయితే, పెయింటింగ్ వర్క్ అయితే చేస్తాడు. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడైతే ఇంకా వ్లాగ్స్ చేస్తుంటాం. మా ప్రేమ్ కానీ అప్పుడప్పుడు పోతుంటాడు అనమాట పెయింటింగ్కి. పైన గుళ్ళు అట్లా కొట్టిరు అది రోలర్తో, బ్రష్తో అంతా చెయ్యి ఆడదు కదా.
పోతావా?
కింద రోలర్తో అని ప్రేమ్ ప్రేమ్ గానికి.
మూత మూత పేపర్ ఉంది, నేను అంతా నేను చేస్తాను.
చూడండి వీళ్ళైతే పని చేస్తున్నారు, ఇంకా వీళ్ళైతే చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇట్లనమాట. ఇటు సైడ్ కూడా అంతా పోయింది పెయింట్ అంతా, ఇంక అందుకనేసి అయితే ఇంక ఈ గూళ్ళల్లో మొత్తం అయితే ఇంక ఇట్లా కొట్టాలి. బయట చూడండి ఒక్కసారి భయపడతారనమాట. భయపడద్దండి, ఎందుకంటే ఇక్కడ పెట్టుకోవడానికి మాకు ప్లేస్ లేదబ్బా, అందుకనేసి అయితే మేము ఇట్లా అంతా వేసేసుకున్నాం. అందుకే అన్ని ఇట్లా వేసేసుకున్నాము. ఇంకా పెయింట్ ఆరిన తర్వాత అయితే ఇంకా ఎక్కడ ఒక్కడ సర్దేసి అయితే ఇంకా వీడియో అయితే చేస్తా.
వరదానికి పోవని పోతా.
దీనిలో కూడా సేమ్ దాని మాదిరి అనిచ్చి సేమ్ కొట్టేస్తుంది.
మళ్ళీ మోక్ష వాళ్ళు తెప్పించుకుంటారు కదా పెయింట్ కొంచెం మిగిలితే దో ఈ బార్డర్లకు ఒక్కటే.
అది స్టూల్ తీసుకొట్టి అందరూ. హే, ఇది పోదు, ఇది కడుగుతా మళ్ళా.
పోదా ఏంటి వాళ్ళకి.
యాది.